నువ్వులు తీసుకొని నూరేళ్లు కలిసుండాలి, బెల్లం తీసుకొని తీయగా మాట్లాడాలి అంటూ మా ప్రాంతంలో మేము సంక్రాంతికి నువ్వులు బెల్లం ఒకరికొకరం పంచుకుంటూ ఉంటాం. నువ్వులు బెల్లాన్ని పంచుకోవడానికి ఎలా తయారు చేస్తామో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ముందుగా నువ్వులను చిటపటలాడేదాకా వేయించుకోవాలి. పల్లీలను కూడా ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత పల్లీలకు పొట్టు తీసి పలుకులుగా చేసి పెట్టుకోవాలి. బెల్లం తురిమి ఉంచుకోవాలి. ఎండు కొబ్బరి పొడిని కానీ లేదా ముక్కలను కానీ తీసుకోవాలి. వీటితో పాటు కొన్ని చక్కెర ఉండలు లేదా మిశ్రీ పలుకులను తీసుకోవాలి. 3 కప్పులు నువ్వులు తీసుకుంటే మిగతా పదార్థాలన్నీ ఒక్కొక్క కప్పు తీసుకోవాలి. బెల్లం 2 కప్పులు తీసుకోవాలి. ఇప్పుడు వేయించిన నువ్వులలో పల్లీలు, కొబ్బరి పొడి, చక్కెర ఉండలు, బెల్లము వేసి బాగా కలుపుకోవాలి. అంతే, అందరికీ పంచడానికి నువ్వులు బెల్లం రెడీ. ముందుగా ఇంట్లో దైవానికి సమర్పించిన తర్వాత మిగతా వారందరికీ నువ్వులు బెల్లాన్ని పంచాలి. సంక్రాంతి రోజు నువ్వులు బెల్లం పంచడం వల్ల పితృదేవతలు తృప్తి చెందుతారట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.